నమస్తే, welcome to Political Bridge. రాష్ట్రానికి సరైన నాయకత్వం ఉంటే ఆ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో దానికి నిదర్శనమే Forbes business magazine release చేసినటువంటి ఈ న్యూస్. వీళ్ళు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఈ మొదటి తొమ్మిది నెలల్లోనే దేశంలో ఏ రాష్ట్రాలు పెట్టుబడులను ఆకర్షిస్తున్నాయని న్యూస్ని పబ్లిష్ చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మొదటి ప్లేస్లో నిలిచింది. దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తోటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన రాష్ట్రానికి దరిదాపుల్లో కూడా వేరే ఏ రాష్ట్రం లేదు. థర్టీన్ పర్సెంట్ తోటి ఒరిస్సా సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే మన భారతదేశంలో ఒక రూపాయి పెట్టుబడి పెడితే అందులో పావల వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెట్టుబడులు పెడుతున్నారు. ఇది నిజంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో తమ వంతు కృషి చేస్తున్నారు, కష్టపడుతున్నారు. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ మరియు T C S, Cognizant, B P C L, green hydrogen, solar industries ఇలా అనేక సంస్థలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నాయి. దీనివల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బ్రాండ్ వాల్యూ పెరగడమే కాదు, ఇక్కడ ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము దేశానికి రోల్ మోడల్ కానుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ట్రిలియన్ ఎకానమీగా మార్చేందుకు కష్టపడుతున్నారు కూడా. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రయత్నిస్తున్నారు. మీరేమంటారు?